శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని స్వామివారిని గరుడ సేవపై ప్రతిష్ఠించి శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు జగన్నాథాచారి మాట్లాడుతూ నిత్య పూజలు, హావనము, బేరీ పూజ, డోలోత్సవం తదితర పూజలు నిర్వహించారు. అలాగే బ్రహ్మోత్సవాలలో స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు తీర్చే మహాదేవుడని పేర్కొన్నారు. కాగా కోరిన వారికి కొంగు బంగారంగా ఆ స్వామి అనుగ్రహం లభిస్తుందని తెలియజేశారు. అలాగే స్వామివారి పూజలో పాల్గొనడం గొప్ప అదృష్టమని, మన వద్దనే స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహించుకోవడం సింగరేణి ప్రాంతానికి ఆ దేవదేవుని అనుగ్రహం ఉంటుందని తెలియజేశారు. ముందుగా స్వామివారి ప్రతిమలను గరుడ వాహనంపై ప్రతిష్ఠించి ఎనిమిదవ కాలనీలోని ప్రధాన వీధుల గుండా డప్పు చప్పుల మధ్య కోలాట బృందం నృత్యాలతో స్వామివారి ఊరేగింపు శోభాయమానంగా నిర్వహించారు. స్వామివారి గరుడ వాహనానికి భక్తులు మంగళ హారతులతో స్వాగతం పలికారు.
కాలనీ సంరక్షణార్థం వేయించేసి ఉన్నటువంటి ఒక వెంకటేశ్వర స్వామి వారి ముప్పై ఎనిమిదవ సంవత్సర బ్రహ్మోత్సవ సందర్భంగా స్వామివారి ఈరోజు గరుడ సేవలో వేయించేసి అమ్మవారితో సహితంగా కాలనీ భక్తులందరికీ కూడా ఆశీస్సులు అందించడం కొరకు గరుడ సేవలో మన గ్రామ ప్రదక్షిణ చేస్తున్నారు. రేపు బ్రహ్మోత్సవం సందర్భంగా రథోత్సవం ఉంటుంది. రేపు ఇదే విధంగా మన కాలనీలో అమ్మవారితో సహితంగా వెంకటేశ్వర స్వామి వారు రథారూఢుడై కాలనీ వాసులందరికీ కూడా ఆశీస్సులు అందించడం కొరకు వేంచేస్తారు. అందరూ కూడా స్వామివారిని దర్శించుకుని అతోపరి కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే, అతోపై ఉన్నటువంటి యొక్క ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని సేవించుకుంటే పునర్జన్మలు ఉండవట. కాబట్టి భక్తులందరూ కూడా రేపు స్వామివారిని సేవించుకొని స్వామివారి ఆశీస్సులకు పాత్రవల్ని. ఎల్లుండి బ్రహ్మోత్సవం చివరి రోజు మహాపూర్ణావతి పన్నెండు గంటలకు ఉంటుంది. దాని తర్వాత పుష్కరిణి స్నానము, అవభృత చక్ర స్నానం ఉంటుంది. అందరూ కూడా ఆ ఐదు రోజుల బ్రహ్మోత్సవ ఫలితం ఎల్లుండి ఆ యొక్క పుష్కరోత్సవంలో ఆ తీర్థం చల్లుకుంటే సకల అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత అందరికీ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. స్వామివారి యొక్క ప్రసాదము తదీయ ఆరాధన రూపంలో ఆ రోజు అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్లుండి సాయంకాలంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఎల్లుండి సాయంకాలము ద్వాదశారాధన, శ్రీపుష్పయాగము, సప్తావరణాలు, ఏడు ప్రదక్షిణాలతో స్వామివారు ఏకాంత సేవలోకి వెళ్తారు. ఏకాంత సేవలో స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలతో మీ మీ సంకల్పాలన్నీ నెరవేర్చడం కొరకు స్వామివారికి సంకల్పం చెప్పుకొని విజ్ఞాపనం చేసుకుంటే స్వామివారి ఆశీస్సులు అందిస్తారు.
ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మధుసూదనాచారి, భానుప్రసాద్చారి, సివిల్ డీజీఎం ధనుంజయ్, రాధాకృష్ణ, కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు, కోలాట బృందం సభ్యులు పాల్గొన్నారు.